కర్నూలు జిల్లా నుండి విశాఖపట్నంకి ఆర్టీసీ ఇందిరా ఏసీ బస్ సర్వీసులను మంత్రి టీజీ భరత్ ప్రారంభించారు. కర్నూలు ఆర్టీసీ డిపో నుంచి 3 ఏసీ బస్సు సర్వీసులను ఆర్టీసీ అధికారులతో కలిసి ప్రారంభించారు. గతంలో కర్నూలు నుంచి వైజాగ్కు సూపర్ లగ్జరీ సర్వీస్ మాత్రమే ఉండేదని, ప్రయాణికుల సౌకర్యం, రెండు జిల్లాల మధ్య టూరిజం అభివృద్ధి చెందడానికి ఈ సర్వీస్ ఉపయోగపడుతుందని అన్నారు. ఏసీ బస్సులో ఆటోమేటిక్ ఫైర్ స్ప్రింక్లర్స్ సిస్టమ్ లేకపోవడంతో ఇటీవలే కర్నూలు వద్ద జరిగిన బస్సు ప్రమాదంలో 19 మంది మృతి చెందారని అన్నారు. ఈ విషయంపై త్వరలోనే కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీను కలిసి ఈ సిస్టమ్ గురించి వివరించి ప్రతి ఏసీ బస్సులో ఈ సిస్టమ్ అమలు చేసేందుకు కృషి చేస్తానని తెలిపారు మంత్రి టీజీ భరత్.
ఇంపార్టెంట్ ఏరియాకి అంటే వైజాగ్ వరకు పోవడం అనేది ఇక్కడి నుంచి దాదాపు 17-18 గంటలు అవుతుంది. సో ఇప్పటివరకు నాన్ ఏసీ బస్సెస్ ఉండేది. ఏదైతే లాస్ట్ టైం వచ్చినప్పుడు రిక్వెస్ట్ చేసింది వెంటనే ఆర్ఎం గారు దాన్ని సీరియస్గా తీసుకొని ఇప్పుడు 3 బస్సెస్ ఏసీ బస్సెస్ ఇందిరా బస్సెస్ని ఏర్పాటు చేయడంలో ఆయన కృషి గ్యారంటీ ఉందండి. అందుకనే ఈరోజు అంత తొందరగా తేగలిగినాము. అదే కాకుండా ఇక్కడి నుంచి అక్కడ పోయే వాళ్ళకి కానీ హిస్టారికల్ ప్లేసెస్ చూసేదానికి ఫెసిలిటీ అనేది ఉంటే బాగుంటుంది కాబట్టి పోయే వాళ్ళ ట్రావెలింగ్ కూడా అదొకటి ఉంటుంది. తర్వాత కర్నూలు కూడా వచ్చి ఇక్కడ కూడా చాలా హిస్టారికల్ ప్లేసెస్ ఎన్నోటి ఉన్నాయి. సో అవన్నీ చూసుకునేదానికి వాళ్ళకు కూడా.